Hi hello welcome to our channel love live with Divi. ఇది అయితే మేము ఇంట్లో పూజ పెట్టించాము కదా, ఆ రోజు నెక్స్ట్ డే అంటే ట్యూస్డే రోజు ట్యూస్డే రోజు మార్నింగ్ ఇంకా ఆ రోజు వచ్చి స్వాములు పెట్టేశారు కాబట్టి ఆ రోజు మార్నింగ్ పిల్లల దగ్గర అయితే పెట్టిస్తున్నాను. మీకు పైన అయితే వీడియో వచ్చి రన్ అవుతూ ఉంటుంది. మండే నైట్ నేను చేసిన వీడియో అది, స్వాములంతా చేసింది. సో ఇంకా ట్యూస్డే రోజు సెకండ్ డే రోజు కూడా నేను దీపం పెట్టాను. అండ్ అక్కడైతే అఖండ దీపం అలాగే వెలుగుతూనే ఉండేలాగైతే ప్లాన్ చేశాను. మండే నైట్ నుంచి ట్యూస్డే, ట్యూస్డే నుంచి వెనస్డే, వెనస్డే స్వాములు ఇరుముడి కట్టుకుంటున్నారు కాబట్టి కంటిన్యూస్గా అయితే పోయేలాగా నేను ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఇదన్నీ ఇంకా పిల్లల్ని పెట్టమంటే వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. సో నేనే పెట్టేశాను, ఎందుకంటే అగ్గి కదా, వాళ్ళు భయం వేసింది. నేనైతే చేసేసాను. ఇంకా వెనస్డే మార్నింగ్ వచ్చి ఇరుముడి, వెనస్డే మార్నింగ్ ఇరుముడికి కూడా మళ్ళీ నేను దీపాలన్నీ పెట్టేశాను. అఖండ దీపం మాత్రం పెట్టాను, అంటే స్వాములే పెట్టేశారనమాట అఖండ దీపము. పటాలన్నీ కిందికి వచ్చేసేపాటికి పైన పటాలన్నీ బూసిగా అయిపోయింది. కానీ ఈసారి అయ్యప్ప ఇంత బాగా చేయించుకుంటాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అఖండ దీపం కూడా స్వాములు వెళ్ళేసి వచ్చేదాకా అలాగే ఉన్నింది. వెనస్డే రోజు ఇరుముడి అన్నాను కదా, మా స్వాములు అయితే శబరిమలకి వెళ్ళలేదు. మాకు సదుము దగ్గర, సదుము దగ్గరికి వెళ్ళారు. మేము ఇరుముడికి మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ పైన అయిపోయింది. నేను ఇంక బయలుదేరేటప్పటికి దీపాలన్నీ పెట్టేశాను కదా, పెట్టేసున్నవన్నీ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని మాకు చెరువు ఉంది కాబట్టి ఊర్లో ఊర్లో చెరువులో అయితే వేసేసాను. మా సైడే మాల వేస్తే ఇలా జరుగుతుందా, మీ సైడ్ కూడా మాల వేస్తే ఇలాగే ఇంటికాడ ఇరుముడి కడతారా అన్నది నాకైతే కమెంట్స్లో చెప్పండి. ఈసారి అయితే అయ్యప్ప అన్నీ మంచిగానే చేపించుకున్నారు. బట్ ఒక్కటి మాత్రమే శబరిమలకి దర్శనానికి మాత్రమే పిలిపించుకోలేదు. కానీ మిగతా అన్నీ బాగానే జరిగింది. అదొక్కటి చాలా హ్యాపీగా ఉంది. ప్రతిసారి ఎక్కడో వెళ్తూ ఉండేది, ఈసారి ఆ వెళ్తీ ఏమీ లేకుండా అన్నీ బాగా చేసుకున్నాడు. కానీ అయ్యప్ప కొండకు మాత్రం రప్పించుకోలేదు. మరి అది ఆయన దయనా లేకపోతే ఆయనకి కోపమో తెలీదు. కానీ నెక్స్ట్ ఇయర్కి అయితే మాత్రం షూర్గా ట్రై చేస్తారు వెళ్ళడానికి. మా రిషి స్వామి కూడా ఫస్ట్ ఎత్తుకునింది. మళ్ళీ మా ఆయన స్వామి వచ్చి ఫోన్ ఇచ్చారనమాట, వీడియో తీయి అనేసి. అంటే మా ఆయనకు కూడా ఎలా అంటే సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దికి ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చింది. ఓకే తిను చేస్తుంది అంటే చూస్తున్నారు, తను చేసే కంటెంట్ వర్త్ ఉంది అని ఆయనకి అనిపించడం వల్ల ఆయన కూడా నాకు మొబైల్ ఇచ్చి వీడియో తీయి అనేసి అన్నారు. మా ఆయన సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇట్లా మాకు జరుగుతోంది.
అండ్ ఇక్కడ వచ్చి ప్రతి ఇయర్ మమ్మీ వాళ్ళు మాల అండ్ టవల్ ఇచ్చి పంపిస్తారు. అంటే మమ్మీ నాకు అకౌంట్కి వేసేస్తే నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఇంకొక మాల ఊర్లో వాళ్ళే ఇస్తారు. అంటే ఇరుముడి సెలవులు తెచ్చేటప్పుడే తెచ్చేస్తారు అందరు స్వాములకి మాల. ఈసారి అయితే బెడ్షీట్స్ తేలేదు నేను, ఎందుకంటే సదుమే కాబట్టి టవల్సే తెచ్చాను. అదే శబరిమలకి వెళ్ళేట్టుగా అంటే వీళ్ళు బెడ్షీట్స్ ఎలాగో ఎత్తుకొని వెళ్ళాలి కాబట్టి ఆ బెడ్షీట్ని ఇరుముడికి కట్టే బెడ్షీట్ని పెట్టి పంపించేస్తాను. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఇరుముడి బ్యాగ్స్ అవి ఎత్తి బ్యాగ్లో పెట్టేసుకుంటారు కాబట్టి బెడ్షీట్స్ వాళ్ళకి కొంచెం బాగుంటుంది అనేసి బెడ్షీట్సే పెడతాను. నా ఈసారి నేను చేసిన పూజలు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, నేను మంచిగా చేశానా లేదా అన్నది మీకు అంటే చాలా పెద్దవాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు చూస్తుంటారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంట్లో అలా పూజ చేయడము. నేను పూజ చేసిన విధానం కరెక్ట్గా ఉందా లేదా అన్నది అయితే మాత్రం కమెంట్స్లో చెప్పండి. అండ్ నిజంగా చాలా లేట్ అయిపోతుంది వీడియోస్కి మాత్రం, ఎందుకంటే వీళ్ళు మాల వేసుకోనడం వల్ల ఇంట్లో పనులు ఎక్కువ ఉండడం. అండ్ ఇంకోటి ఏంటంటే మా ఆయనది ఫోన్ పాడైపోయింది. సో ఇంకా నా ఫోనే యూజ్ చేస్తున్నారు. ఇంకా ఆయన దగ్గర మనం ఫోన్ తీసుకున్నాము అంటే చాలు వెంటనే ఫోన్ వస్తుంది. అందువల్ల నేను ఆయన ఫోన్ కూడా అడగడం సైలెంట్ అయిపోయాను. ఆయన ఇచ్చినప్పుడు మాత్రమే రికార్డ్ చేసుకుంటున్నాను. ఆ రికార్డ్ చేసుకున్న వాటికి మళ్ళీ నాకు టైం కుదరడం లేదు ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. లోపల ఇవన్నీ చేసేదానికి ముందు తల్లిదండ్రులకి పాదపూజ చేస్తారనమాట. మా ఆయన, మా మరిది, మా అత్త మామకి పూజ చేశారు. నా కొడుకు నా కూతురు వచ్చి నాకు మా మరిది వాళ్ళకి పాదపూజ చేశారు. మేము బయట వెళ్ళేటప్పుడు ఇట్లా ఎయిటీన్ పెట్టుకొని వెళ్తాం అన్నమాట బయటికి కర్పూరము. అంటే అక్కడ ఒక అమ్మవారికి చెప్పేసి వెళ్తారనమాట స్వాములు, మేము గుడికి వెళ్తున్నాము, మా ఇంట్లో వాళ్ళు జాగ్రత్త అని అమ్మవారికి చెప్పేసి వెళ్తారంట. అందువల్ల ఇలా దీపాలు అయితే వెలిగిస్తారు అట్లని చెప్పారు. సో బయట వెళ్ళాక స్వాములకి అందరికీ కాళ్ళు కడిగి పూజ పూజ అయితే చేస్తాము, పాద పూజ చేస్తాము. నాకు ఎవ్రీ ఇయర్ ఇలా చేసి స్వాములు టెంకాయ కొట్టేసి వెళ్ళేటప్పటికి ఎందుకో చాలా బాధ అయిపోతుంది, ఏడుపు వచ్చేస్తుంది. కానీ అయ్యప్ప స్వామి వల్ల వీళ్ళు ఎప్పుడు వెళ్ళినా క్షేమంగా వెళ్ళేసి వస్తారు. అదొక్కటి మాత్రమే నాకు అయ్యప్ప ఉన్నారు, భద్రంగా చూసుకుంటున్నారు అనేసి అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఎన్నిసార్లు మాల వేశారో చెప్పండి. మా ఆయన అయితే మాత్రం మొత్తం నైన్ టైమ్స్ వేశారు. మా మరిది నాకు తెలిసి ఒక లెవెన్ టైమ్స్ వేసి ఉంటారు. పిల్లలు ఇది సెకండ్ టైము.
ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం శబరిమలైకి వెళ్ళకుండా సదుంకి అయితే వెళ్తున్నారు. పాపకి ఇరుముడి కట్టేశాక మా ఆయన చెప్తున్నారు, పోయి వీడియో తీసుకో అట్లని. ఇది ఊరి కదబ్బా ఏమన్నా అనుకుంటారేమో అంటే, అవును అనుకుంటారు, బట్ నువ్వైతే తీయకు, బాబుకి ఇరుముడి కట్టేశాక బాబు దగ్గర ఇచ్చేసే వాడు వీడియో తీస్తాడు అట్లా అనేసి అన్నాడు. నేను అనుకున్నా మా ఆయన అప్పుడు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు అనేసి. అంత సపోర్ట్ చేస్తున్నారంటే అది జస్ట్ because మీ వల్లే. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ఇంట్లో కూడా సపోర్ట్ అయితే ఉంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి అండ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు నచ్చిన కంటెంట్ని మీరు ఇంకొక ఇద్దరితో షేర్ చేశారంటే వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా చేయాలి అన్న మోటివేషన్ అయితే వస్తుంది.
హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణకీర్తనం శక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కళమృదుస్మితం సుందరాననం కళభకోమళం గాత్రమోహనం కళభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రితజనప్రియం చిందితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అండ్ నేను ఈ ఈ వీడియోకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నది డిసెంబర్ సెకండ్ ఇస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు డిసెంబర్ మంత్ స్టార్ట్ అవ్వకముందే లైక్ థర్టీయత్ నవంబర్ నుంచే మాకు వానలు అయితే పడడం స్టార్ట్ అయిపోయింది. హెవీగా పడుతూ ఉంది తుఫాన్ వల్ల. సో అంటే ఎవ్రీ టైం చెప్పేదే నేను, వానలు పడేటప్పుడు మాత్రం కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోండి అనేసి మళ్ళీ చెప్తున్నాను. వానలు పడేటప్పుడు వాన వాటర్ స్టోర్ అవ్వకుండా ఉండేలాగా చూసుకోండి. ఏదైనా వాటర్ స్టోర్ అవుతున్నా కూడా పారబోసేసేయండి. అండ్ మెడిసిన్స్ అన్నీ ఇంట్లో రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే వాన ఆగకుండా కురుస్తుంటే మనం పోయి మెడిసిన్స్ కూడా తెచ్చుకొని కాదు. అండ్ మెయిన్లీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అన్ని రకాల మెడిసిన్స్ ఇంట్లో పెట్టుకోండి. అంటే ప్రీవియస్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి తెచ్చుకొని అన్నీ రెడీగా పెట్టుకోండి. పిల్లలకి ఏదైనా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే కూడా మనం పరిగెత్తి వెళ్ళలేము ఈ వానలో. అండ్ వాన పడేటప్పుడు దయచేసి చెట్ల కింద అయితే మాత్రం ఉండకండి. అంటే మీకు నోటిఫికేషన్ ఆల్రెడీ వస్తుంది. ఉరుములు మెరుపులు ఉన్నాయి అంటే మాత్రం మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దాన్ని చూసుకొని జాగ్రత్తగా అయితే ఉండండి. మీ సైడ్ కూడా ఇరుముడి ఇలాగే కడతారా లేకపోతే ఏదైనా డిఫరెన్స్ ఉందా అనేది కమెంట్స్లో అయితే చెప్పండి. ప్రతిసారి మా స్వాములు టెంకాయలో నెయ్యి వేసేటప్పుడు మోకాల పైన కూర్చొని గురుస్వామి పైన చేయి పెట్టుకొని చేస్తారు. ఈసారి సాష్టాంగంగా కూర్చునేశారు. నాకు ఈ వీడియో అయిపోయాక అంటే వీళ్ళు శబరిమల I mean సదుంకి వెళ్ళేసి వచ్చాక వచ్చి ఏమైందంటే సాట్ ఫ్రైడే బాబు బర్త్డే. సో సాటర్డే నేను సారీ థర్స్డే ఇంట్లో అన్ని క్లీనింగ్ అవి ఇవి చేసుకోవాల్సి ఉండే. థర్స్డే మొత్తం అదే చెప్తున్నాను కదా, నేను మండే నైట్ పూజ పెట్టుకున్న దగ్గర నుంచి ట్యూస్డే మా మరిది వాళ్ళ ఇంట్లో ఉండే, సో అక్కడికి వెళ్ళాల్సి ఉండే. ఇంకా నాకు ఏంటైందంటే మండే నేను ఒక్కతే చేసుకోవడం వల్ల చాలా టైర్డ్ అయిపోయింది. సో నేను మన్ ట్యూస్డే రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఇంకా అక్కడ పూజ అన్నారు. సో నేను ఆఫ్టర్నూన్ అక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చేలోపు మళ్ళీ టైర్డ్ అయిపోయాను. సో నేను ట్యూస్డే నైట్ కూడా గమ్మున పడుకునేసాను, స్వాములకి వాళ్ళకి లైట్గా ఫుడ్ చేసి. వెనస్డే మార్నింగ్ బయలుదేరేసాము. పెరుగన్నం కొంచెం చేసుకొని ఇంక అక్కడికి వెళ్ళి నేను టమాటా రైస్ లాగా చేసేసాను.
తినేసి అక్కడ నుంచి వచ్చి ఇంటికి వచ్చేపాటికి బాబుకి బర్త్డే డ్రెస్ అన్నీ తీసుకుని వచ్చేపాటికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. కాబట్టి నేను ఇంకా వెనస్డే రోజు కూడా ఏ పని చేసుకోలేదు. నాకు థర్స్డేకి అన్ని వర్క్స్ ఒకసారిగా పడిపోయింది. బట్టలన్నీ ఎత్తి మిద్ది పైన వేయడం, సామాన్లు కడగడం, ఇల్లు క్లీన్ చేయడం, హెవీ వర్క్ అయిపోయింది. సో నేను ఇంకా ఆ రోజు అయితే వీడియో ఏమీ తీసుకోలేదు. ఫ్రైడే మార్నింగే బాబు బర్త్డే కేక్ ఆర్డర్ ఇవ్వడము అండ్ బాబుకైతే కొంచెం గ్రాండ్గానే చేసాము. Because ఇది వాడిది టెన్త్ ఇయర్ ఆఫ్ బర్త్డే. వాడు కూడా అడిగాడు, నాకు బర్త్డే కొంచెం గ్రాండ్గా చేయండి అనేసి. సో ఇంకా కొంచెం గ్రాండ్గా చేయాలి అన్న ఒక దీంట్లో చూసుకోకుండా స్టార్ట్ చేసేసామంతా. కానీ వాడి బర్త్డేను బాగా అయింది, మాకు ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువ అయిపోయింది, అనుకున్న దానికన్నా ఎక్కువ అయిపోయింది. నేనైతే నా బాబుకి క్లియర్గా చెప్పేసాను, టెన్త్ బర్త్డే ఈసారి గ్రాండ్గా చేశాను, ట్వంటీయత్ బర్త్డే చేసేటప్పటికి నువ్వు జాబ్లో ఉండాలి అనేసి. హోప్స్ అంటే పేరెంట్స్కి ఉంటుంది కదా రెస్పాన్సిబిలిటీస్, ఇప్పుడు నుంచి పిల్లలకి చూపించాలి అనేసి. అలాగే నా బాబుకి కూడా నేను చూపించాను. వాళ్ళు కరెక్ట్గా చేసుకోవాలి రావాలి అన్నది వాళ్ళ ఇంట్రెస్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈసారి ఊర్లో వేరే తొమ్మిది మంది స్వాములు మాత్రమే మాల వేయడం వల్ల ఘీ కూడా ఎక్కువ మిగిలిపోయింది. సో నేనైతే ముందుగానే ఊర్లో ఒక స్వామికి చెప్పి పెట్టేశాను, నాకు ఘీ ఎక్కువ కావాలి ఇంటికి అట్ అనేసి. అలాగే స్వామి కూడా పెద్ద డబ్బా ఇస్తే కూడా దానికి సగానికి పోయిచ్చారు. ఎక్కువ వాడకూడదు అంటారు, కానీ ఏంటంటే ఏదైనా దేవుడి ప్రసాదాలు అవి ఇవి చేసేటప్పుడు ఉన్ని అట్లా అనేసి. అండ్ మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేప్పుడు కూడా అదొక ప్రసాదం లాగా తీసుకొని కూడా తీసుకోవచ్చు అని మేము ఎక్కువ అయ్యప్ప స్వామిని అయితే నమ్ముతాము. అంటే చాలా వరకు మంచి చేసుకుంటూనే వస్తున్నారు. మాకు ఎంత కష్టం ఉన్నా ఆయన అర్థం చేసుకొని మమ్మల్ని కరెక్ట్గా తీసుకొని వెళ్తున్నారు అనేసి నమ్ముతున్నాము. అందుకే మేము ఎప్పుడూ అయ్యప్ప స్వామిని అయితే వదలడం లేదు, ఎవ్రీ ఇయర్ మాల వేస్తున్నాము. ఇది నేను వేసుకున్నదైతే ప్యూర్ కాటన్ శారీ. ఎలా ఉందో చెప్పండి. ఇది కూడా అమ్మ శారీని. నేను నెల్లూరుకు వెళ్ళేటప్పుడు వర్క్షాప్కి అప్పుడు తీసుకున్నాను ఈ శారీ అమ్మ దగ్గర నుంచి. సో ఇప్పుడు కొంచెం టైట్ అయింది లావ్ అవ్వడం వల్ల. వర్క్షాప్కి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఉన్నింది, చాలా అన్కంఫర్టబుల్గా ఉండే టైట్ అవ్వడం వల్ల. అనుకుంటున్నాను ఈసారి కుట్లు ఏది విప్పకుండా బ్లౌజెస్కి ఇంకా తగ్గాలి అనేసి, చూద్దాం దేవుడు ఎలా చేస్తాడనేసి.
నాకైతే మార్కెట్లో కనకాంబరాలు కనిపించింది, నేను రెండు మూరలు తీసేసుకున్నాను. యాక్చువల్లీ మా తోడుకోడలు కూడా కొంచెం ఎత్తుకుందాం అనుకున్నా, కానీ ఎందుకు కనకాంబరాలు చాలా ఫ్రెష్గా ఉండడంతో మొత్తం నేనే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్కి మా జున్ను అండ్ ఐషమ్మ కూడా యాడ్ అవుతారు అనుకుంటున్నాను. మా రిషమ్మ చూసారా, యాక్చువల్లీ రిషి వేసుకున్న డ్రెస్ వచ్చి నాది, నాకు కొంచెం టైట్ అయిపోవడం వల్ల ఆ పిల్లకి ఇచ్చేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఆ పిల్లకి సరిపోతా ఉంది. నా వీడియో కానీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేస్తాను. Thank you, bye bye.